దయచేసి యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనం నుండి కొన్ని వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. పదవ వచనం పదకొండవ వచనంలో, సహోదరులారా, ఒకరికి విరోధంగా ఒకరు మాట్లాడకుడు. తన సహోదరునికి విరోధంగా విరోధంగా మాట్లాడి తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకంగా మాట్లాడి ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చుచున్నాడు. నీవు ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చిన యెడల ధర్మశాస్త్రమును నెరవేర్చువాడు కాక న్యాయము విధించువాడు అయితే. ఇక్కడ దేవుని బిడ్డలమైన తర్వాత ఈ జాగ్రత్త అనేది మనం పాటించాలి. చాలా సులభంగా ఏంటంటే ప్రాచీన స్వభావాన్ని మనం వినియోగిస్తాం. ప్రాచీన స్వభావము ధర్మ దేవుని ధర్మశాస్త్రానికి విరోధమైనది, ధర్మశాస్త్రానికి విరోధంగా ప్రవర్తిస్తుంది. కనుక ధర్మశాస్త్రాన్ని మన మనసుల్లో పెట్టుకోమని దేవుడు చెప్తున్నాడు. దేవుడు వాగ్దానం చేశాడు, కొత్త నిబంధన కాలంలో నా ధర్మ విధులను మీ మనసుల్లో ఉంచెదను అని చెప్పాడు అనమాట. ఎవరు కూడా మీకు నేర్పించనక్కర్లేదు, పరిశుద్ధాత్మే మీకు నేర్పిస్తాడని. కాబట్టి ఇక్కడ సంఘంలో మనం వాక్యం ధ్యానించిన పరిశుద్ధాత్మ మనకి నేర్పిస్తున్నాడు. మీరు వ్యక్తిగతంగా ధ్యానించినప్పుడు పరిశుద్ధాత్మ నేర్పిస్తున్నాడో లేదో చూసుకుని పరిశుద్ధాత్మ నేర్పించిన కార్యాలన్నింటినీ మనం జాగ్రత్తగా హృదయంలో పెట్టుకుని మనము ప్రవర్తించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మనకి ఇక్కడ మనం నేర్చుకునేది ఏంటంటే ఒకరికి విరోధంగా ఒకరు ఏం చేయకూడదు, మాట్లాడకూడదు.
మాట్లాడు.
ఆ సహోదరుడు ఇట్లా, ఈ సహోదరుడు ఇట్లా, వారట్లా ఇట్లా, ఆ సేవకుడు అట్లా, ఈ సేవకుడు ఇట్లా అనేది మర్చిపోదు. ఎందుకంటే మనం గతంలో చూసాము, మోషేకి విరోధంగా ఎవరు మాట్లాడారు?
మిర్యాము అహరోను.
అహరోను మిర్యాములు మాట్లాడారు. కాబట్టి దేవుడు దాన్ని అంగీకరించలేదు. ధర్మశాస్త్రాన్ని విధించింది నేనా మీరా? నేను నేను చూసుకుంటాను. తప్పు చేసిన ప్రతి వారిని నేను శిక్షిస్తాను, ఎవరిని విడిచిపెట్టను. మారుమనసు పొందేటట్టుగా కొంత సమయం ఇస్తాను. సరే, ఇప్పుడు యేసుక్రీస్తునందు మారు మనసు పొందిన మనము తిరిగి శరీర సంబంధమైన ఈ స్వభావము మనలో ఉండకూడదని మనము ఈ వాక్యం ద్వారా నేర్చుకుంటున్నాం. కనుక ఇక్కడ ఏం నేర్చుకుంటున్నాం? ఒకరికి విరోధంగా మీరు చాలామంది మంచిగా ఉంటున్నారు. అయితే స్థానిక సంఘాల్లో విభజనలు రావటం, గొడవలు రావటం, అసమాధానం ఉండటం, ఒకరి ఒకరికి ప్రేమ లేకపోవటం, అక్రమం విస్తరించటం, ఒకరికి విరోధంగా ఒకరు మాట్లాడుకోవటం.
మాట్లాడు.
దేవుడు కూడా ఏం చేస్తున్నాడంటే వదిలేస్తున్నాడు వాళ్ళు, అట్లాగే వదిలేస్తున్నాడు. శరీరానుసారంగా ప్రవర్తించి ఒకేసారి దేవుని తీర్పుకి ఏమవుతారు వాళ్ళు, లోన లోనయ్యేటట్టుగా వదిలేస్తున్నాడు అన్నమాట. అయితే మనం అట్లా ఉండకూడదు. అట్లా ఉండకుండా ఒకరికి విరోధంగా ఒకరు మాట్లాడకూడదు, ఒకరికి అనుకూలంగా ఒకరు మాట్లాడవచ్చు, క్షేమాభివృద్ధి కలుగ చేయటానికి మాట్లాడవచ్చు. ఒకవేళ తప్పు చేస్తుంటే సాత్వికమైన మనసుతో వారిని సరిదిద్దాలని హెచ్చరిక చేయొచ్చు. బైబిల్ చెప్తుంది కదా, ఇప్పుడు బోధ బోధలు అన్నీ ఏముంటాయి? హెచ్చరికలు ఉంటాయి. అంటే సాత్వికమైన మనసుతో ఏం చేయాలి? తప్పు చేసేవారిని హెచ్చరించాలి. అంతేగాని ఒక వ్యక్తి గురించి ఇంకో వ్యక్తి ఈయన ఎట్లా అంటాడు, ఆయన అట్లా అంటాడు, అక్క అట్లాంటిది, చెల్లి అట్లాంటిది, ఇవన్నీ కూడా చెప్పు. ఏదన్నా చెప్ చెప్తే గిప్తే ఎవరికి చెప్పాలి? ఆ వ్యక్తికే నేరుగా చెప్పాలి. అర్థమైందండి? వారు కూడా ఏంటంటే ఆత్మానుసారంగా సరి చేసుకునేవారు, దేవునికి భయపడేవారు సరి చేసుకుంటారు. కొంతమంది వాళ్ళు ఏం చేస్తారంటే నువ్వేంది నాకు చెప్పేదంటారు, వాళ్ళు వదిలేయాలి. వదిలేసినప్పుడు ఎవరు చూసుకుంటారు? దేవుడు. అక్రమంగా మాట్లాడినా ప్రవర్తించినా కుదరదు. ధర్మశాస్త్రాన్ని విధించి ధర్మశాస్త్ర ప్రకారం తీర్పు తీర్చేది ఎవరు? దేవుడే. నీకు నాకు ఇతరులు నువ్వు తప్పు చేస్తున్నావు కాబట్టి అని నేను చేస్తుందని తనకు కాకుండా వీళ్ళకి వాళ్ళకి మొత్తం ఊరంతా సంఘం అంతా అందరికీ చెప్తే అది మంచి పద్ధతి కాదు. ఏదైనా ఉంటే నేరుగా వాళ్ళకే చెప్పాలి. నేను నా తప్పులు ఎవరికి చెప్పాలి? మీరు నాకే చెప్పాలి.
నాకు
నా తప్పులు వాళ్ళకి చెప్తావా?
ఎవరు చేశారా?
నా నేను అడిగింది నా తప్పులు. నా తప్పులు ఎవరికి చెప్పాలి?
మీకు నాకు.
నీ తప్పులు ఎవరికి చెప్పాలి? నాకే చెప్పాలి, వేరే వాళ్ళు చెప్పాలి. అట్లా మనం ఏంటంటే ఓపెన్గా ఉండాలి ఒకరికొకరు. నా తప్పులు ఏమన్నా ఉంటే చెప్పండి. నేను కూడా అప్పుడప్పుడు అంటూ ఉంటాను కదా, అందుకనే అన్నమాట కదా. మనం ఓపెన్గా ఉండాలి. నలుగురు చెప్పడం మంచిది, కోపం తెచ్చుకోకూడదు. ఓకేనా? కొన్నిసార్లు ఈ వాక్యాన్ని అందరి హృదయాల్లో ఉండదు, మర్చిపోతారు. వాక్యము లేని కారణం చేత, హృదయంలో లేని కారణం చేత, లేకపోతే అది మన జ్ఞాపకంలో లేని కారణం చేత వాక్యానికి విరోధమైన తప్పులు చేస్తూ ఉంటాం, ఒకరికొకరు విరోధంగా మాట్లాడు. అందుకనే దావీదు ఏమంటాడంటే, దేవా నేను పాపము చేయకుండానట్లు నీ వాక్యమును నా హృదయంలో ఉంచుకున్నాను అంటాడు. కీర్తన నూట పంతొమ్మిది పదకొండవ వచనం. సో అలాగా వాక్యాన్ని నేర్చుకునేది ఎందుకంటే పాటించడానికి కానీ, వాక్యాన్ని నేర్చుకుని వాక్యానికి విరుద్ధంగా ప్రవర్తిస్తే రెండంతల తప్పు చేసిన వారుగా, పాపం చేసిన వారుగా ఉంటాం. అలాగ ఉండకూడదు అనమాట. ధర్మశాస్త్రాన్ని నే ఏర్పరిచిన వాడెవరు? దేవుడు. తీర్పు తీర్చేవారు ఎవరు? ఆయనే తీరుస్తాడు. కనుక న్యాయ నెరవేర్చేవాడు కాక తీర్పు తీర్చేవాడు, ధర్మశాస్త్రమును నెరవేర్చువాడు కాక న్యాయము విధించువాడు అయితే ఒక్కడే ధర్మశాస్త్రమును నియమించి న్యాయం విధించేవాడు. ఆయనే రక్షించుటకు శిక్షించుటకు ఆయనే శక్తివంతుడై ఉన్నాడు. పరునికి తీర్పు తీర్చాడు నీవు ఎవరు? సో దేవుడు ఏమంటున్నాడంటే, దేవుడే తానే ధర్మశాస్త్రాన్ని విధిస్తాడు, తానే తీర్పు తీరుస్తాడు. ధర్మశాస్త్రాన్ని పాటించలేని వారికి రక్షణ రక్షణ తర్వాత ధర్మశాస్త్రాన్ని పాటించిన వారికి శిక్ష. శిక్షించడానికి రక్షించడానికి ఎవరికి అధికారం ఉంది? ధర్మశాస్త్రాన్ని న్యాయ విధిని విధి విధించిన దేవుడికి, ఎవరికి లేదు. అందుకనే మన పరిధి ఏంటో మనం చూసుకోవాలి. ఈ లోకంలో సేవకులు కానీ మిగిలిన వారందరూ కూడా అందరూ కూడా తమ పరిధి ఎంతవరకు ఉందో జాగ్రత్తగా చూసుకోవాలి. మీరినప్పుడు మనం కూడా మళ్ళీ తీర్పులోకి వస్తాం. అందుకనే బల్ల కూడా ఇవ్వబడింది. బల్ల దేనికంటే సమాధాన బలి కదా ఇది. అందరితో, దేవునితో మనుషులతో ఎలా ఉండాలి? సమాధానం ఉండాలి. ఒకరి విరోధంగా మాట్లాడుకుంటారు, తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, ఇవన్నీ చేస్తారు. మళ్ళీ మందిరానికి వచ్చి బలలో పాల్గొంటారు. అందుకనే అలాంటి లేకుండా, గొడవలు లేకుండా జాగ్రత్తగా మనల్ని భద్రపరుచుకోవటం చాలా మంచిది. ఇంట్లో కానీ బయట కానీ సంఘంలో కానీ ఎక్కడైనా సరే. కనుక మీరందరూ కూడా అలాగే తర్ఫీదు చేయబడుతున్నారు. ప్రస్తుతానికి అలాగే నడుస్తుంది, భవిష్యత్తు అంతట్లో కూడా అలాగే నడుచుకోవాలి. తర్వాత రేపేమి సంభవించినా మీకు తెలియదు, మీ జీవం ఏపాటిది. మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారు. మీ స్వల్ప జీవితం కొరకు శాశ్వతమైన వాటిని సంపాదించుకోకుండా, రక్షణలో కొనసాగకుండా, రక్షణని కాపాడుకోకుండా మళ్ళీ మళ్ళీ తీర్పులోకి వచ్చే మాటలు క్రియలు ఎందుకు చేస్తారు మీరు? మీ జీవం ఏపాటితో గుర్తుపెట్టుకోండి. రేపు ఉంటామో లేదో మనకి తెలియదు. అలాంటప్పుడు ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే ఎట్లా వెళ్ళాలంటే నిర్దోషంగా వెళ్ళాలి.
నిర్దోషుడిగా చేశాడు మనల్ని, హృదయాన్ని మార్చాడు, పాపాలు క్షమించాడు, నూతన స్వభావం ఇచ్చాడు, వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఇవన్నీ చేసినప్పటికీ కూడా మళ్ళీ శరీర స్వభావం కలిగి ఉంటే ఏమవుతుంది? మన జీవితం స్పాన్ ఏంటి? కీర్తనాకారుడు అంటాడు ముప్పై నాలుగో ముప్పై ఏడో కీర్తనలో, దేవా నా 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 జీవి నా జీవితమును బెత్తడంతగా చేసి ఉన్నావు అంటాడు. ముప్పై ఏడు నాలుగు చదువు, కీర్తన ముప్పై ఏడు నాలుగు ఎవరైనా చదవండి.
యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును.
నే నా నా దినములను నా దినములను బెత్తడంతగా చే చేసి ఉన్నావు అని అంటాడు. లేదా అక్కడ లేదా? సరే సరే సరేలే. మూడో వచనం.
యెహోవాయందు నమ్మికయుంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము.
సరే, ఇంకో కీర్తనలు ఎక్కడ ఉంటుంది. కాబట్టి దావీదు ఏమంటాడంటే నా దినములు నువ్వు బెత్తడంతగా చేసావు అంటాడు. కనుక మనం మన జీవిత
ముప్పై తొమ్మిది ఐదు అండి.
ఏదమ్మా
కీర్తన ముప్పై తొమ్మిది ఐదు.
ముప్పై తొమ్మిది చదవండి అమ్మా.
నా దినముల పరిమాణము నీవు బెత్తెడంతగా చేసి ఉన్నావు.
చూసారా, ముప్పై తొమ్మిది నాలుగు కీర్తన. నా దినముల పరిమాణం ఎంత చేశావు? బెత్తడంతగా చేశావు. ఎందుకు బెత్తడంతగా చేశాడు? ఈ లోకంలో రక్షణ పొందిన తర్వాత కూడా బెత్తడంతగా చేస్తే పాపం ఎక్కువ చేసుకుంటూ పోతాం, అక్రమం ఎక్కువ విస్తరిస్తూ ఉంటుంది. అందుకని ఏం చేస్తాడంటే నీతిమంతుడు నీతి క్రియలు జరిగించుకోవడం మంచిది. దానికంటే నీతిమంతుడిగా తీర్చబడి కొంతకాలం నీతిమంతుడిగా జీవించి నీతి క్రియలు చేసి మళ్ళీ తప్పుల్లో పడిపోతే మళ్ళీ తీర్పులోకి వస్తుంది. అట్లా లేకుండా దేవుడు ఆ దేవుని ఎట్లా భయభక్తులు కలిగి వాక్యాన్ని నేర్చుకుంటూ దేవుడు చేయవలసిన పని మనం చేయకుండా జాగ్రత్త పడాలి. మన జీవిత పరిమాణాన్ని ఎప్పుడు కూడా ఏం చేయాలి? గుర్తుపెట్టుకోవాలి. ఎంత ఉంది మంది? బెత్తడంత. కాబట్టి తర్వాత కనుక ప్రభు చిత్తమైతే మనం బ్రతికిండి ఇది చేతము అది చేతము, ప్రభు చిత్తం అయితే ఇది చేతము అది చేతము అని చెప్పుకోవాలి. ఓకే, ఒకరినొకరు ఏం చేయాలి? పురుగొల్పుకోవాలి. రండి మనం ప్రార్థన చేద్దాం, రండి మనం మందిరానికి వెళ్దాం, రండి వాక్యం చదువుదాం, రండి సువార్త చేద్దాం, రండి దే క్రియలు చేద్దాం అని చేయాలి.
ఓకేనా? అది కాబట్టి అలాగే దేవుని చిత్తం అయితేనే మనం ఏమన్నా చేయగలం.
చేయదు.
మన చిత్తం అయితే పాపం చేస్తాం, దేవుని చిత్తం అయితే మంచి చేస్తాం.
మంచిది.
మన చిత్తం అయితే పాపం చేస్తాం, తీర్పులోకి వచ్చే క్రియలు చేస్తాం.
పాపం.
అందుకనే దినదినం జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే మీరు మీ డంబముల యందు అతిశయపడుచున్నారు, ఇట్టి అతిశయమంతయు చెడ్డది కదా.
అసూయపడుచు చెడ్డది.
నేను ఇది చేశాను అది చేశానని మన క్రియలు యందు అతిశయించేవారు ఉంటారు. నేను ఎంత గొప్ప తెలుసా, నేను ఇదంతా నేనే చేశాను, ఇదంతా నా వల్లనే జరుగుతుంది, మన వల్ల ఏం జరుగుతుంది, మన వలన తప్పులు జరుగుతాయి, దేవుడు జరిగిస్తేనే కార్యాలు జరుగుతాయి. ఓకేనా? అందుకనే ప్రభువును బట్టి అతిశయించాలి కానీ మనల్ని బట్టి మనం అతిశయించాలి. ఒకవేళ మనల్ని వాడుకుంటే అది దేవుడు వాడుకుని దేవుడే క్రియ చేశాడు. మనం కేవలం ఏంటి సాధనాలు మాత్రం. సాధనం ఎప్పుడు అతిశయించదు కదా. దాన్ని వాడుకునే వ్యక్తి దాన్ని ఎలా వాడుకుంటాడో అలాగా వాడుకుంటాడు. వాడబడిన వాడు వాడిన వాడికే ఘనత కానీ ఆ చేతిలో ఉన్న కత్తికో సుత్తికో కాదు. అర్థమైందా? అట్లా. తర్వాత పదిహేడవ వచనం, కాబట్టి మేలైనది చేయనెరిగి అలాగ చేయని వానికి ఏది మేలైనది?
పాపం కలుగును.
దేవుని చిత్తాన్ని చేయటం మేలైనది. కాబట్టి దేవుడు దేవుని వాక్యం ఇది చేయొద్దంటే అది చేయకుండా ఉండటం మంచిది. అది కూడా అవ్వ ఆదాములు కూడా అదే చెప్పాడు. కానీ అవ్వ మొదటగా అదే చేసింది, తర్వాత ఆదాం ఫాలో అయ్యాడు. అట్లా అందరూ కూడా ఈ ధర్మశాస్త్ర సంబంధాలు అందరూ కూడా అట్లే చేశారు. అలా లేకుండా క్రీస్తు యేసులో ఇవన్నీ పాతవన్నీ కొట్టివేయబడ్డాయి, పాతవన్నీ కప్పబడ్డాయి. కాబట్టి ఇప్పుడు క్రీస్తు వలె నూతన స్వభావం కలిగి నూతన పురుషుని నూతన స్వభావాన్ని అనుసరించి కుమారుడిని యేసు ప్రభు తండ్రి చిత్తాన్ని తుచ తప్పకుండా ఎట్లా చేశాడు, అలా కూడా మనం ఈ బెత్తడు ఈ జీవిత పరిమాణ పరి పరిమాణంలో మనం బహు జాగ్రత్తగా ఉండి జీవించాలి. ప్రార్థనలోకి వెళ్దాం.